అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం ఏకలవ్యుని గురించి తెలుసుకుంటున్నాం. మహాభారతము ఆది పర్వము, రాజకుమారుల శిక్షణ పరీక్ష, ఏకలవ్యుని వృత్తాంతము. వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు ఇలా చెప్తున్నాడు. రాజా, ద్రోణాచార్యుడు భీష్మ పితామహుని సన్మానాన్ని పొంది హస్తినాపురంలో నివసించడం మొదలుపెట్టాడు. అతడు ద్రోణునికి అన్న వస్త్రాదులను, ధనానికి లోటు లేకుండా ఒక సుందర భవనాన్ని ఉండటానికి ఇచ్చాడు. ద్రోణుడు ధృతరాష్ట్రులను, పాండవులను శిష్యులుగా స్వీకరించి శాస్త్రోక్తంగా ధనుర్వేదాన్ని నేర్పసాగాడు. ఒక రోజున అతడు తన శిష్యులందరినీ ఏకాంతంగా పిలిచి, నాదొక కోరిక ఉంది. విలువిద్య నేర్చుకోవడం పూర్తి అయ్యాక నా కోరిక తీర్చగలరా అని అడిగాడు. అర్జునుడు ఎంతో ఉత్సాహంగా తాను ఆ కోరికను తీరుస్తానన్నాడు. ద్రోణాచార్యుడు ఆనందించాడు. అర్జునుణ్ణి గాఢంగా కౌగిలించుకున్నాడు. ద్రోణాచార్యుడు తన శిష్యులకు రకరకాల దివ్యమైన అలౌకికమైన అస్త్రప్రయోగాలు నేర్పిస్తున్నాడు. అతని శిష్యులలో యదువంశీయులు, ఇతర రాజకుమారులు కూడా ఉన్నారు. సూతపుత్రునిగా ప్రసిద్ధికెక్కిన కర్ణుడు కూడా వారిలోనే ఉన్నాడు. అర్జునుని మనసులో అస్త్రవిద్య పట్ల ఆసక్తి, మక్కువ, ఏకాగ్రత ఎక్కువగా ఉన్నాయి. అతడు ద్రోణాచార్యునికి ఎక్కువగా సేవ చేస్తూ ఉండేవాడు. అందుకనే అతను శిక్షణ పొందడం, బాహుబలం చూపడం, యత్నించడం అనే దృష్టితో సమస్త శస్త్రాలను ప్రయోగించడంలోనూ, చాకచక్యంలోనూ, నిర్దుష్టతలోనూ అందరికంటే ముందుండేవాడు. ద్రోణాచార్యునికి తన కొడుకు అశ్వత్థామ మీద ఎనలేని ప్రేమ. నీళ్లు తేవడానికి అందరికీ ఇచ్చే కమండలాలు సన్నమూతి కలవి కావడంతో అవి నింపి తేవడానికి ఆలస్యమయ్యేది. కానీ అశ్వత్థామకు ఇచ్చిన కమండలువు వెడల్పు మూతి గలది కావడంతో తొందరగా నిండిపోయేది. అతడు త్వరగా వచ్చేసేవాడు. ఇతరులు వచ్చేలోగా అతనికి అస్త్రవిద్యలోని రహస్యాలు చెప్పేవాడు. ఈ సంగతి పసిగట్టిన అర్జునుడు తన కమండలవును వారుణాస్త్రంతో వెంటనే నింపి తెచ్చేవాడు. కనుక అతను కూడా అశ్వత్థామతో సమానంగా రహస్యాలన్నీ నేర్చుకున్నాడు. అతనికంటే ఎందులోనూ వెనకపడలేదు. ఒక రోజున భోజనం చేసే సమయంలో గాలి గట్టిగా వీచి దీపం ఆగిపోయింది. చీకటిలో కూడా చేయి తుడుముకోకుండా నోటి దగ్గరకు పోవడం గమనించిన అర్జునుడు గురి తప్పకుండా ఉండటానికి వెలుతురు అవసరం లేదని, అభ్యాసం ఉంటే చాలని తెలుసుకున్నాడు. ఆనాటి నుండి అతడు చీకట్లో కూడా అభ్యాసం మొదలుపెట్టాడు. ఒకరోజు రాత్రి అర్జునుని ధనుష్టంకారం విన్న ద్రోణాచార్యుడు అతని వద్దకు వచ్చి ఆప్యాయంగా కౌగులించుకొని, నాయనా, ఈ లోకంలో నిన్ను మించిన ధనుర్ధారుడెవరూ లేకుండా ఉండేలా నిన్ను తయారు చేస్తాను. నేను ఈ మాట నిజంగానే చెప్తున్నాను అన్నాడు.
ఆచార్యుడు రాజకుమారులందరికీ గుర్రాల మీద, ఏనుగుల మీద, రథాల మీద, భూమి మీద నిలబడి యుద్ధం చేయడం, కత్తి తిప్పడం, తోమరం, ప్రాసం, శక్తి మొదలైన ఆయుధాలు ప్రయోగించడం, తుముల యుద్ధం అన్నింటిలో శిక్షణనిచ్చాడు. ఇవన్నీ నేర్పేటప్పుడు అర్జునుని మీద ప్రత్యేకమైన శ్రద్ధ కనబరిచాడు. ద్రోణాచార్యుడు శిక్షణ గరిపే నైపుణ్యం దేశదేశాల్లో వ్యాపించింది. దూర దూరాల నుండి రాకుమారులు వచ్చేవారు. ఒక రోజున నిషాదరాజు అయిన హిరణ్యధ్వజుని కుమారుడు ఏకలవ్యుడు అతని వద్ద అస్త్రవిద్య నేర్చుకోవాలని వచ్చాడు. కానీ అతడు నిషాద జాతి వాడని ద్రోణాచార్యుడు అతనికి విద్య నేర్పడానికి అంగీకరించలేదు. అతడు తిరిగి వెళ్ళిపోయాడు. అడవికి వెళ్ళి అక్కడ ద్రోణాచార్యుని మట్టి ప్రతిమను చేసి అందులోనే ఆచార్యుణ్ణి భావించుకొని అత్యంత శ్రద్ధతో, వినయంతో నియమిత రూపంలో అస్త్రాభ్యాసం చేయసాగాడు. త్వరలోనే మిక్కిలి నైపుణ్యం సాధించాడు. ఒకరోజు రాజకుమారులందరూ గురువుగారి అనుమతి తీసుకుని అడవికి వేటకు వెళ్లారు. ఒక అనుచరుడు వేట కుక్కను రాజకుమారుల సామాగ్రిని వెంట తీసుకొని కూడా వెళ్ళాడు. ఆ కుక్క తిరుగుతూ తిరుగుతూ ఏకలవ్యుడు బాణసాధన చేసే చోటుకు వచ్చింది. దుమ్ము కొట్టుకుపోయిన శరీరంతో మాసిన బట్టలతో ఉన్నాడు ఏకలవ్యుడు. నల్లని మృగ చర్మాన్ని ధరించి ఉన్నాడు. వెంట్రుకలు జడలుగట్టి ఉన్నాయి. కుక్క అతనిని చూసి మొరగసాగింది. ఏకలవ్యుడు లాగిపెట్టి ఏడు బాణాలతో కొట్టాడు. వాటితో దాని నోరు నిండిపోయింది. కానీ ఎక్కడా గాయం కాలేదు. నోటి నిండా బాణాలతో కుక్క పాండవుల దగ్గరకు వచ్చింది. ఆ అద్భుత దృశ్యాన్ని చూసి పాండవులందరూ ఇతడెవరో శబ్దాన్ని బట్టి బాణాలు వేగంగా వేయడంలో నిష్ణాతునిలా ఉన్నాడు అనుకోసాగారు. వారు వెతకగా ఆ అడవిలో వారికి ఏకలవ్యుడు కనిపించాడు. అతడు ఎడతెగకుండా బాణాలు వేయడం అభ్యసిస్తున్నాడు. అతని రూపురేఖలు మారిపోవడం వలన పాండవులు అతనిని గుర్తించలేకపోయారు. వారు అతనిని అడిగితే, నా పేరు ఏకలవ్యుడని, నేను బిల్లరాజు హిరణ్యధ్వజుని కొడుకునని, ద్రోణాచార్యుని శిష్యుడినని, ఇక్కడ ధనుర్విద్యాభ్యాసం చేస్తున్నానని చెప్పాడు. అప్పుడు అతనిని వారు చక్కగా గుర్తించారు. అక్కడి నుండి తిరిగి వచ్చాక రాజకుమారులందరూ ద్రోణాచార్యునికి సంగతంతా చెప్పారు. అర్జునుడు, ఆచార్య, నన్ను మీరు వాత్సల్యంతో దగ్గరకు తీసుకుని నా శిష్యులలో నిన్ను మించిన వాడుండడు అని చెప్పారు. కానీ మీ శిష్యుడు ఏకలవ్యుడు అందరికంటే నాకంటే కూడా మించినవాడు అన్నాడు. అర్జునుని మాటలు విని ద్రోణాచార్యుడు కొంచెం సేపు ఆలోచించాడు. తర్వాత అర్జునుణ్ణి వెంటబెట్టుకుని ఆ అడవికి వెళ్ళాడు. అక్కడ జటావల్కల ధారి అయిన ఏకలవ్యుడు బాణాల మీద బాణాలు వేయడం చూశాడు. శరీరమంతా దుమ్ము కొట్టుకుపోయి ఉంది. అయినా అతనికి ఆ ధ్యాస లేదు. గురువును చూసి ఏకలవ్యుడు అతని దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం చేశాడు. అతనిని యథోచితంగా పూజించి చేతులు జోడించి నిలబడి, మీ శిష్యుడు మీ సేవకు సిద్ధంగా ఉన్నాడు, ఆజ్ఞాపించండి అన్నాడు. నీవు నిజంగా నా శిష్యుడవే అయితే నాకు గురుదక్షిణ ఇయ్యి అన్నాడు ద్రోణాచార్యుడు. ఏకలవ్యునికి చాలా ఆనందం కలిగింది. వెంటనే అతడు, ఆజ్ఞ ఇవ్వండి, నా వద్ద ఆజ్ఞ ఇవ్వండి నా వద్ద మీకు ఇయ్యగూడనిదేమీ లేదు అన్నాడు. ద్రోణాచార్యుడు అతని కుడిచేతి బొటనవ్రేలు ఇమ్మని అడిగాడు. ఉత్సాహంతో ఆనందంగా తన కుడిచేతి బొటనవ్రేలు నరికి గురువుకు సమర్పించాడు. ఆ తర్వాత అతనికి బాణప్రయోగంలో వెనుకటి లాఘవం, వేగం లేకుండా పోయాయి. ఒకసారి ద్రోణాచార్యుడు తన శిష్యులకు పరీక్ష పెట్టాలనుకున్నాడు. అతడు నేర్పరి అయిన పనివాని చేత ఒక కృత్రిమ పక్షిని తయారు చేయించి రాజకుమారులకు తెలియకుండా ఒక చెట్టు మీద వ్రేలాడదీయించాడు. అనంతరం శిష్యులందరితో, మీరంతా ధనస్సును ఎక్కుపెట్టి సిద్ధంగా ఉండండి, గురిచూసి ఆ పక్షి తలను ఎగురగొట్టాలి అన్నాడు. మొదటగా యుధిష్ఠిరుని పిలిచి చెట్టు మీద ఉన్న పక్షిని చూసావా అని అడిగాడు. చూశానన్నాడు అతడు. ఆ వృక్షంతో పాటు నన్ను, నీ తమ్ముళ్లను కూడా చూస్తున్నావా అని అడిగాడు. చూస్తున్నానన్నాడు యుధిష్ఠిరుడు. ద్రోణుడు కోపంతో విసుక్కుంటూ, పో, నీవు ఈ లక్ష్యం ఛేదించడానికి పనికిరావు అన్నాడు. తర్వాత అతడు దుర్యోధనుడు మొదలైన వారందరినీ ఒక్కొక్కరినే పిలిచి అక్కడ నిల్చోబెట్టి అదే ప్రశ్న వేశాడు. యుధిష్ఠిరుడు చెప్పిన సమాధానాన్నే వారు చెప్పారు. అందరినీ విసుక్కొని అవతలికి పంపేశాడు. చివరికి అర్జునుణ్ణి పిలిచి లక్ష్యం వైపు చూడు, తొట్రుపడకు, విల్లు ఎక్కుపెట్టి నా ఆజ్ఞను సరిగ్గా విను. ఆచార్యుడు, నీవు ఈ వృక్షాన్ని చూస్తున్నావా, నన్ను చూస్తున్నావా అని అడిగాడు. ఆచార్య, పక్షి తప్ప వేరేది నాకు కనిపించడం లేదు అన్నాడు అర్జునుడు. ద్రోణాచార్యుడు అయితే పక్షి ఆకారం ఎలా ఉంది అని అడిగాడు. అర్జునుడు ఏమన్నాడంటే, నాకు కేవలం దాని తల మాత్రమే కనబడుతుంది, ఆకారం ఎలా ఉందో తెలియటం లేదు అని జవాబిచ్చాడు. నాయనా, బాణాన్ని ప్రయోగించు అన్నాడు. తక్షణమే అర్జునుడు పక్షితలను బాణంతో ఖండించాడు. అర్జునుడు పరీక్షలో నెగ్గడం చూసి ఆచార్యుడు ద్రుపదుడు చేసిన విశ్వాసఘాతుకానికి అర్జునుడే బదులు తీర్చుకోగలడని భావించాడు. ఒకసారి గంగలో స్నానం చేసే సమయంలో ద్రోణుని పాదాన్ని ఒక మొసలి పట్టుకుంది. ద్రోణుడు దానిని స్వయంగా విడిపించుకోగలిగిన శిష్యులను పిలిపించి మొసలిని చంపి తన్ను రక్షించమన్నాడు. గురువు మాట ఇంకా పూర్తి కాకుండానే అర్జునుడు ఐదు పదునైన బాణాలతో మొసలిని ఛేదించాడు. మిగిలిన వారందరూ భయపడుతూ నిలుచున్న చోటనే ఉండిపోయారు. మొసలి చచ్చిపోయింది. ఆచార్యుని పాదం వదిలింది. ద్రోణాచార్యుడు సంతోషించి అర్జునుడితో, నాయనా, నీకు బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని ప్రయోగ ఉపసంహారాలతో ఉపదేశిస్తాను. ఇది చాలా అమోఘమైంది. సాధారణ మానవుల మీద ఎప్పుడూ ప్రయోగించకూడదు. సమస్త ప్రపంచాన్ని కాల్చివేయగల శక్తి దీనికి ఉంది అన్నాడు. అర్జునుడు చేతులు జోడించి అస్త్రాన్ని స్వీకరించాడు. ఇప్పుడు భూలోకంలో నిన్ను మించిన ధనుర్ధారుడెవరూ ఉండరు అని ద్రోణాచార్యుడు అర్జునుణ్ణి కొనియాడాడు. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.